హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి జొన్న పిండితో హెల్దీగా ఒక మంచి స్వీట్ రెసిపీ ప్రిపేర్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోతుంది. ఈ హల్వా వచ్చేసి అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే చక్కగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీకు స్వీట్ తినాలనిపించినప్పుడు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇలా టెన్ మినిట్స్లో హెల్దీగా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. ఇక లేట్ చేయకుండా ఈ హెల్దీ హల్వా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకుని బెల్లం కరిగించడానికి ఒక గిన్నె తీసుకుందాము. బెల్లం వచ్చేసి ఫుల్ కప్పు వరకు తీసుకోవాలి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకాస్త బెల్లం వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లంలో రెండు కప్పులున్నర వరకు వాటర్ వేసుకోవాలి. ఈ హల్వాలోకి కాస్త వాటర్ ఎక్కువే పడుతుందండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా మరిగించుకోవాలి. ఈ స్వీట్ ప్రిపేర్ చేయడానికి పాకం అవసరం లేదండి. బెల్లం చక్కగా కరిగించుకుంటే సరిపోతుందండి. చూసారు కదండి, బెల్లం అయితే చక్కగా కరిగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని కరిగించుకున్న బెల్లాన్ని పక్కకు పెట్టుకోవాలి. బెల్లం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో జొన్న పిండిని తీసుకోవాలి. జొన్న పిండి వచ్చేసి చాలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుందాము. మనం తీసుకున్న జొన్న పిండిని కడాయిలో వేసేసుకుందాము. నేను ఇక్కడ ఈ స్వీట్ ప్రిపేర్ చేయడానికి మట్టి పాత్రను యూజ్ చేస్తున్నానండి. మట్టి పాత్రలో చేయడం వల్ల మరింత టేస్ట్ వస్తుందండి. మీ దగ్గర మట్టి పాత్ర ఉంటే యూజ్ చేసుకోండి, లేదు అంటే నాన్ స్టిక్ కడాయిలోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ జొన్న పిండిని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వన్ మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే జొన్న పిండి తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్పు వరకు నెయ్యి తీసుకోవాలి. ఈ నెయ్యి వచ్చేసి నేను ఇంట్లో తయారు చేసిన నెయ్యి అండి. మీరు కావాలంటే మార్కెట్లోదైనా యూజ్ చేసుకోవచ్చు. అలాగే జొన్నపిండి కూడా ఇంట్లో తయారు చేసిన జొన్నపిండి అండి. మీరు కావాలంటే మార్కెట్లో జొన్నపిండినైనా తెచ్చుకుని ఈ హల్వాని ప్రిపేర్ చేసుకోవచ్చు. జొన్న పిండిని నెయ్యిని ఇలా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ జొన్న పిండిని వేయించుకోవాలి. జొన్న పిండి నేతిలో వేగడానికి ఒక టూ మినిట్స్ అయినా టైం పడుతుందండి. బాగా వేగిన తర్వాత మంచి కలర్ వస్తుందండి. అలాగే మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. చూసారు కదండి, మంచి కలర్ మారినప్పుడు ఇలా నురగలా వచ్చినప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లం వాటర్ని ఇందులో వేసేసుకోవాలి. బెల్లం వాటర్ వేసుకునేటప్పుడు ఇలా వడపోసుకుని వేసుకోవాలి. బెల్లంలో డస్ట్ ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తుందండి. చూసారు కదండి, బెల్లం వాటర్ వేసుకున్న తర్వాత గరిటెతో తిప్పుతూ మిక్స్ చేసుకోవాలి. ఎక్కడా కూడా ఆగకుండా మిక్స్ చేసుకోవాలండి. ఒక్క క్షణం ఆగామంటే ఉండలు కట్టేస్తుందండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ హల్వాని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. మనం వేసుకున్న నెయ్యి అంతా కూడా సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మనం వేసుకున్న నెయ్యి అంతా కూడా సపరేట్ అవుతుంది. ఇప్పుడు నేను ఇక్కడ వన్ డ్రాప్ వరకు ఫుడ్ కలర్ని వేస్తున్నానండి. మంచి కలర్ రావడం కోసం వేస్తున్నానండి. మీకు ఫుడ్ కలర్ వేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఫుడ్ కలర్ వచ్చేసి కేవలం ఆప్షనల్ అండి. ఇప్పుడు ఈ హల్వాని ఒక ఫైవ్ మినిట్స్ వరకు నేతిలో ఉడికించుకోవాలండి.
ఎంత ఎక్కువసేపు ఈ నేతిలో ఉడికిస్తే అంత కమ్మటి రుచి వస్తుందండి. ఇప్పుడు ఇందులో దంచుకున్న యాలకుల పొడి పావు టీ స్పూన్ వరకు వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. హల్వా అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి, హల్వా అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. అప్పుడే హల్వా అయితే తినడానికి బాగుంటుంది. నేను ఇక్కడ కేక్ ప్యాన్ తీసుకున్నానండి హల్వా వేయడానికి. ముందుగానే కాస్త నెయ్యి రాసుకుని ఉంచుకోవాలి. ఇలా నెయ్యి రాసుకుని ఉంచుకున్న కేక్ ప్యాన్లోకి హల్వా వేసేసుకుందాము. ఇలా హల్వా అంతా కూడా వేసేసుకున్న తర్వాత స్వీట్ వేడిగా ఉన్నప్పుడే ఇలా గరిటెతో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అప్పుడే హల్వా షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి. చూసారు కదండి, ఇప్పుడు ఈ హల్వాని పూర్తిగా చల్లారనివ్వాలి. చూసారు కదండి, హల్వా అయితే పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూసారు కదండి, స్వీట్ అయితే చాలా ఈజీగా ప్లేట్లోకి తీసుకున్నాము. ఇప్పుడు ఈ స్వీట్ని చక్కగా మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకుందాము. చూసారు కదండి, చాక్తో కట్ చేస్తుంటేనే చాలా ఈజీగా కట్ అయిపోతుంది. ఈ జొన్నపిండి స్వీటు చాలా ఈజీ అండి, తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రం మామూలుగా ఉండదండి, చాలా అద్భుతంగా ఉంటుంది. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదండి, మీకు కూడా నోరు ఊరిపోతుంది కదా. అయితే ఇక లేట్ చేయకుండా ఈ హెల్తీ స్వీట్ని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.